స్టేట్ బ్యాంకును ట్రెజరీ బ్యాంక్ అని కూడా అంటారు. ప్రభుత్వ ఆర్థిక కార్యకలాపాలన్నీ దాదాపు ఈ బ్యాంకు ద్వారానే అవుతుంటాయి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు బట్వాడాలో ఈ బ్యాంకు కీలక పాత్ర పోషిస్తుంటుంది. ప్రభుత్వ ఉద్యోగులు తమ జీతాల కోసం ఏదో ఒక బ్యాంకును ఎంచుకునే సదుపాయం ఉంటుంది. అయితే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను కనుక ఎంచుకొని ఆ బ్యాంకు ద్వారా జీతాలు పొందుతున్నట్లయితే అనేక ప్రయోజనాలు ఉచితంగా లభిస్తాయి. ఈ విషయం చాలా మందికి తెలియక అవకాశం ఉండి కూడా ప్రయోజనం పొందలేకపోతున్నారు. ఉదాహరణకు వివిధ రుణాలు అంటే గృహ రుణం, వ్యక్తిగత రుణం వంటి ఏ రుణం తీసుకున్నా తమ బ్యాంకులో అకౌంట్ ఉన్న ప్రభుత్వ ఉద్యోగికి ప్రాసెసింగ్ ఛార్జీలో యాభై శాతం మాత్రమే తీసుకుంటారు. అలాగే డ్రాఫ్టులు, చెక్కులు, ఎస్ఎంఎస్ హెచ్చరికలు అన్నీ ఉచితంగా లభిస్తాయి. అలాగే రెండు నెలల జీతం ఓవర్ డ్రాఫ్ట్ కూడా పొందవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఉద్యోగి ఆకస్మిక మరణం సంభవిస్తే పర్సనల్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ స్కీమ్ కింద ఇరవై లక్షలు, ఎయిర్ డెంట్ ఇన్సూరెన్స్ కింద అయితే ముప్పై లక్షలు చెల్లించబడతాయి. దానికి తోడు ఎస్బీఐ డెబిట్ లేదా క్రెడిట్ కార్డు హోల్డర్లకు మరో పది లక్షలు చెల్లిస్తారు. అంటే గరిష్టంగా నలభై లక్షల ఇన్సూరెన్సు ఉచితంగా కవర్ అవుతుంది. దీనికి గాను ఆ ఉద్యోగి తను జీతం తీసుకుంటున్న బ్రాంచ్కి వెళ్ళి కొన్ని వివరాలు ఇచ్చి నమోదు చేయించుకోవాలి. ఈ వివరాలు ఇచ్చి నమోదు చేయించుకుంటేనే మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. అలాగే దీనికి నాలుగు రకాల స్లాబ్లు ఉంటాయండి. జీతం పదివేల నుండి ఇరవై ఐదు వేలు మధ్య సిల్వర్ గాను, ఇరవై ఐదు వేల నుండి యాభై వేల మధ్య గాను ఉంటే గోల్డెన్ గాను, అలాగే యాభై వేల నుండి లక్ష వరకు జీతం పొందుతుంటే డైమండ్ గాను, లక్ష పైబడి పొందితే ప్లాటినం గాను నిర్ణయిస్తారు. స్లాబ్ను బట్టి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. కేవలం ఖాతా ఉన్నంత మాత్రం చేత వర్తించదు. ఈ పథకం గురించి విద్యాధికులైన ఉద్యోగులకు పెద్దగా అవగాహన లేకపోవడం పట్ల బ్యాంకు ఉన్నతాధికారులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. వీడియోల ద్వారా ప్రతి ఉద్యోగికి అందేలా సందేహాలు ప్రచారం చేస్తున్నారు. నమోదు చేయించుకున్న ఉద్యోగులు ఆ వివరాలు తమ కుటుంబ సభ్యులకు చెప్పకపోవడంతో పథకంలో ఉండి కూడా ఆ కుటుంబం ప్రయోజనం పొందలేకపోతుందట.